Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఆర్ఓ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రుల పేషీల్లో పిఆర్ఓల నియామకం. ఇరవై నాలుగు మంది మరి మంత్రుల పేషీల్లో పిఆర్ఓల నియామకానికి మార్గదర్శకాలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. డిగ్రీ పాస్ అయి జర్నలిజంలో ఐదేళ్ల అనుభవం ఉన్నవారు ఈ పోస్టులకు అర్హులు. మరి ఎవరైతే ఈ పోస్టులకు సెలెక్ట్ అవుతారో అటువంటి వారికి నెలకు ముప్పై ఏడు వేల రూపాయల రెమ్యూనరేషన్ చెల్లించేలా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నాలుగు మంత్రుల దగ్గర మరి పిఆర్ఓలుగా మంత్రులకు సంబంధించినటువంటి పేషీల్లో పనిచేసేందుకు పిఆర్ఓ అంటే పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా మరి నియామకాలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి పిఆర్ఓ పోస్టులన్నీ కూడా మరి అవుట్ సోర్సింగ్ విధానంలో భర్తీ చేయడం జరుగుతుంది. ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కాదు, ప్యూర్లీ టెంపరరీ బేసిస్. ఆ మంత్రి ఉన్నంత కాలం మరి పిఆర్ఓగా మీరు పనిచేయవచ్చు, లేదా ఆ మంత్రి ఒకవేళ మంత్రివర్గంలో నుంచి వెళ్ళిపోయినా కూడా మరి పోస్ట్ అనేది గ్యారంటీ ఉండదు అనే విషయాన్ని కూడా ఇందులో పేర్కొన్న విషయాన్ని చూస్తూ ఉన్నాం. మరొకసారి మనం ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ జీవోని గమనించినట్లయితే Department strengthening of the peshi of ministers, creation of twenty-four additional posts of public relation officer in each peshi of the honorable minister at one P R O post in each peshi, certain guidelines for filling up of the post orders issued అంటూ చూస్తూ ఉన్నాం. మరి ఇందులో మనం qualification, selection methodology, terms and conditions, remuneration అంటూ పూర్తి వివరాలు చూస్తూ ఉన్నాం. In the G O read above, government have sanctioned twenty-four additional posts of public relation officers on temporary basis to work in the peshi of the twenty-four ministers at one for one P R O post in each peshi of the honorable minister. Accordingly, government is hereby issue the following guidelines for filling up of the posts of public relations officer or has here under అంటూ పేర్కొనడం జరిగింది. ఇందులో మన క్వాలిఫికేషన్ చూసినట్లయితే must have passed degree in any subject or an equivalent qualification, B degree or diploma in journalism or public relations or five years experience in journalism అంటూ క్వాలిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఏదైనా డిగ్రీ క్వాలిఫై అయినటువంటి వారు, ఫైవ్ ఇయర్స్ జర్నలిజం లో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి వారు దీనికి అర్హులు. ఇక సెలక్షన్ మెథడాలజీ చూసినట్లయితే permission accorded to the director to outsource the P R O from the A P C O S or any other reputed manpower supply agency. అంటే ఏపీ మరి అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ కావచ్చు లేదా వేరే ఏదైనా ఏజెన్సీ ద్వారా కానీ ఈ పోస్ట్ అనేవి భర్తీ చేయడం జరుగుతుంది అంటూ సెలక్షన్ మెథడాలజీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసినట్టయితే these post are purely on temporary basis and coterminous with the tenure of the minister or their need ceases, whichever is earlier, and they will be appointed on deputation or outsourcing method అంటూ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవి ప్యూర్లీ టెంపరరీ ఉద్యోగాలు. ఇక రెమ్యూనరేషన్ చూస్తే ఎవరైతే ఉద్యోగాలు సెలెక్ట్ అవుతారో వారికి నెలకు ముప్పై ఏడు వేల రూపాయల కన్సాలిడేటెడ్ రెమ్యూనరేషన్ అనేది చెల్లించడం జరుగుతుంది. The remuneration shall be drawn and disbursed by the departments concerned which are drawing the pay and allowance of the respective ministers అంటూ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఉద్యోగాలకి ఎంపికైనటువంటి వారికి నెలకు ముప్పై ఏడు వేల రూపాయల కన్సాలిడేటెడ్ జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. కన్సాలిడేటెడ్ అన్నారు కాబట్టి మరి బేసిక్, హెచ్ఆర్ఏ, డిఏ ఇలాంటి సపరేట్ పదాలు లేకోకుండా మరి మొత్తంగా ముప్పై ఏడు వేల రూపాయలు నెలకు జీతంగా చెల్లించడం జరుగుతుంది. మరి ఇవి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు విడుదల చేసినటువంటి మరి ఇరవై నాలుగు పిఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. మరి ఒకవేళ దీనికి అర్హత ఆసక్తి ఉంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది ఈ ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్ కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.